Andhra Pradesh లో జిల్లాలు పెరగనున్నవి. ఇదే నేపథ్యంలో మార్పు కూడా కూటమి ప్రభుత్వం సిద్ధమైంది అనుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే దీనికోసం 7 మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. అయితే దీనిలో సభ్యులుగా మంత్రులు సత్యప్రసాద్, నారాయణ, అనిత, జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమారు ఉన్నారు. జిల్లాలు, మండలాలు సరిహద్దులు మార్చడంతో పాటు నియోజకవర్గాలను వివిధ జిల్లాల్లోకి మార్చేందుకు చర్యలను పూర్తి చేసింది. దీని ప్రకారం ప్రస్తుతం ఉన్న జిల్లాలలో నియోజకవర్గాలు ఇతర జిల్లాల్లోకి వెళ్లడంతో పాటు కొత్త జిల్లాలు కూడా ఏర్పాటు కాబోతున్నామని, మళ్ళీ వాటి పరిధిలోకి కొన్ని నియోజకవర్గాలు రాబోతున్నామని గతంలో వైసీపీ ప్రభుత్వం పార్లమెంటు నియోజకవర్గాలు అన్నింటినీ జిల్లాలుగా మారుస్తూ చేసిన మార్పులను ఇప్పుడు సరిదిద్దబోతున్నట్లు కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఇందులో భాగంగా మనం చూసుకుంటే రాష్ట్రంలో కొత్తగా మొత్తం 32 జిల్లాలు ఏర్పాటు కాబోతున్నట్టు తెలుస్తుంది. పలాస, శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, అరకు, అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, ఏలూరు, మచిలీపట్నం, అమరావతి, గుంటూరు, బాపట్ల, గూడూరు, తిరుపతి, హిందూపురం, అనంతపురం, రాజంపేట తదితర ప్రాంతాలను జిల్లా కేంద్రాలుగా కాబోతున్నట్లు సమాచారం. పలాస జిల్లాలలో ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నం నియోజకవర్గాలు ఉండే విధంగా అవకాశాలు అయితే కనిపిస్తున్నవి. అదేవిధంగా శ్రీకాకుళం చూసుకుంటే శ్రీకాకుళం, ఆమదాలవలస, నరసన్నపేట, టెక్కలి, రాజాం నియోజకవర్గాలు ఉండే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నవి. అదేవిధంగా మనం చూసుకుంటే పార్వతీపురం జిల్లాకు సంబంధించి కురుపాం, పార్వతీపురం, సాలూరు జిల్లాలు వస్తాయని మాత్రం మనకి ఇప్పటికే ఒక సమాచారం అయితే ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే విజయనగరం జిల్లాకు సంబంధించి చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, ఎస్కోట, బొబ్బిలి ఈ నియోజకవర్గాలు అయితే విజయనగరం జిల్లానికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లా కోసం మనం చూసుకుంటే విశాఖ, భీమిలి ఈస్టు, అదేవిధంగా వెస్టు, నార్త్, సౌత్, గాజువాక, పెందుర్తి నియోజకవర్గాలు అయితే విశాఖ జిల్లాకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అరకు జిల్లా కోసం మనం చూసుకుంటే పాడేరు, మాడుగుల నియోజకవర్గాలు అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నవి. అనకాపల్లికి సంబంధించి జిల్లా కోసం చూసుకుంటే చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని ఈ నియోజకవర్గాలు అయితే వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా కాకినాడ జిల్లా కోసం మనం చూసుకుంటే కాకినాడ, పత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, సిటీ రూరల్ సంబంధించి చూసుకుంటే రామచంద్రపురం వస్తున్నట్లయితే మనకి ఇప్పటికే ఒక అంచనా అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే రాజమండ్రి కేంద్రంగా ఉండే జిల్లాలోకి అనపర్తి, రాజానగరు, రంపచోడవరం, కొవ్వూరు రూరల్, నిడదవోలు నియోజకవర్గాలు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే Andhra Pradesh సంబంధించి కొత్తగా 32 జిల్లాలు అయితే వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సబ్ కమిటీ అయితే కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో Andhra Pradesh సంబంధించి 32 జిల్లాలు కొత్త జిల్లాలు రాబోతున్నవి. ఈ నేపథ్యంలో జిల్లాల తాలూకా పునర్విభజన జరిగిన తర్వాత నియోజకవర్గాలకు సంబంధించి మనం చూసుకుంటే ఇప్పటికే నియోజకవర్గాల తాలూకా ఏదైతే మనం అనుకుంటున్నామో ముందు నుంచి కూడా జిల్లాలు మారిన వెంటనే నియోజకవర్గాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నవి. దీనికి సంబంధించి ఏదైతే Andhra Pradesh సంబంధించి కొన్ని నియోజకవర్గాలు కొంతమంది నాయకులకు అడ్డాగా మారింది. ఈ నేపథ్యంలో నాయకుల తాలూకా తలరాతలు కూడా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదైనప్పుడు కూడా Andhra Pradesh సంబంధించి జిల్లాలకు సంబంధించి అదేవిధంగా నియోజకవర్గాలకు సంబంధించి పునర్విభజన అనేది అతి తొందరగా జరిగే పరిస్థితి అయితే.